అహోబిల క్షేత్రంలో మహాసంప్రోక్షణ క్రతువు వైభవంగా జరిగింది. పవిత్ర నదీ జలాలతో ఆలయ గోపురాలకు కుంభాభిషేకం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల మూలమూర్తికి సైతం నదీ జలాలతో మహాసంప్రోక్షణ చేశారు. నలభై ఆరవ పీఠాధిపతి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ ఆధ్వర్యంలో మహాసంప్రోక్షణ క్రతువు పూర్తయింది. ఐదు రోజుల పాటు ఈ వేడుకలు జరిగాయి. విశ్వనాథ క్షేత్రంలోనూ జగన్నాథుడు ఊరేగాడు. వారణాసి పురవీధుల్లో జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు దారి పొడవునా మంగళ నీరాజనాలు అర్పించారు. స్వామివారిని దర్శించుకున్నారు. వారణాసిలోనూ కొన్నేళ్లుగా రథయాత్ర జరుగుతోంది. వేములవాడలోని బాలాంబిక సదన్లో నవకోటి దత్తహోమం ఘనంగా జరిగింది. ముప్పై మంది అర్చకులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మైసూరు దత్తపీఠం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం దత్త హోమాన్ని నిర్వహించారు. సోమవారం జరిగే పూర్ణాహుతితో హోమం ముగుస్తుందని నిర్వాహకులు తెలిపారు.